అప్పుడు ఎరిగినప్పుడే దీనికి ఇది సాధన సంపత్తి అని చెప్తాడు. ఎట్లాంటి సాధన సంపత్తి సాధకుడికే ముందు పరిపూర్ణ బోధ బోధించాలి. కానీ ఏమి తెలియనట్టు మాత్రం ముందు ఇవ్వకూడదు. ఇవ్వకుండా ముందు వాడికి నిత్యానుష్ఠానము, గురువు మందిరం శుభ్రం చేయమనడము, లేకపోతే పటాలు శుభ్రం కడగమనడము, ఇలాంటివన్నీ చేసి వారికి అప్పుడు మొదట మంత్రాలు చెప్పి మంత్రాలు కంఠస్థ పెట్టించాలి. ఆ చేత అంగన్యాస, కరన్యాస, హృదయన్యాస ఇవన్నీ చేయించాలి. చేయించి లాస్ట్గా ఫైనల్ జడ్జిమెంట్లో అప్పుడు ఆ ద్వాదశి అనేటటువంటి దానికి అర్థం చెప్పాలి. అప్పుడు అంతవరకు చెప్పకూడదు, చెప్తే చెడిపోతారండి. అర్థమైందే? ఇప్పుడు దున్నకంటే మనం విత్తనాలు వేస్తే ఏమవుతుంది? పోతాయి కదా. దున్నేసి విత్తనాలు వేస్తే పనికొస్తుంది. అట్లాగే ఈ బోధ కూడా ఏంటంటే క్రమేపాలకు తీసుకొని వచ్చి అప్పుడు పరిపూర్ణ బోధను ఎరిగించి, ఇదిగో నాయన మొదలు అచలమును ఎరిగించుట వివిధంగా లేని ఎరుక వివరింతు పైన ఎరుకను విడిపించదని చెప్పాలి. అప్పుడు మొదలు అచలం అనేటటువంటి ఇదిగో పరిపూర్ణము, ఇదిగో ఎరుకని లేని ఎరుకను చూపించి ఎరిగించిన గురుడే సరే. అంటే పరిపూర్ణం ఏమిటని ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. పరిపూర్ణం అంటే అర్థం ఏమిటి? ఎంతెంతనో ఎనరానిది, వింతలు చేయనిది, ఎన్ని విధములు ఎరిగినా చింతలు ఎరిగినది ఈ బయలు అంటారు. ఎంతని వినిపించు వృత్తిగా తెలుపుట వినుట పెద్ద కథగా. అది ఇంతంత అనరాని, కొలతలకు దొరకనటువంటిది, ఎంతెంత అనరానిది, వింతలు చేయనిది, ఏ వింతలు చేయనటువంటిది. అంటే ఇప్పుడు మనం దేవుళ్ళని అంటున్నాము, ఆ శివుడేమో ఎవడికడికి భస్మాసురుడికి వరం ఇచ్చాడు అని అంటాను. అలాంటి వరం ఇచ్చినటువంటిది కాదు పరిపూర్ణం. అది నువ్వు పరిపూర్ణమన్నా నీకేమందు, నువ్వు ఎరుకువన్నా ఏమందు. ఎందుకంటే సమాధానం లేనటువంటిది ఏదైతే అచలం ఉన్నదో ఆ అచలమే ఎంతంత ఏమరానిది, అది ఏ వింతలు చేయనిది, ఎన్ని విధములుగైనా చింతలేరు ఈ బయలు. ఎంతని వినిపించు వృతక తెలుపుట వినుట పెద్ద కథగా అది అని అన్నాడు. ఇంకా తండోపతండములుగా దండి గుసాతకములు తన లోపల నుండినను పోయిను నిండు సముద్రం ఎట్లయితే ఎరుక్కుంటూ ఉంటుందో అట్లే పరిపూర్ణంలో ఈ బ్రహ్మాండం ఉండినా పోయినా, పరిపూర్ణంలో ఈ బ్రహ్మాండాలు ఎన్ని ఉండినా పోయినా నిండు సముద్రం ఎరగకుండినట్లుగా అలాగే ఈ పరిపూర్ణం ఎప్పుడు ఎరగకుండినప్పుడు. పరిపూర్ణం ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు సముద్రం ఉన్నది మన దగ్గరలో ఉంది, ఆ అందులో చేపలు ఎన్నో గుంపులు గుంపులుగా ఈ యుగ సృష్టి పుట్టి నుండి ఉన్నాయి. పరిపూర్ణ ఆ సముద్రంకి ఏంటి సంబంధం ఉందా? ఆ చేపలు పుడతని మనం తింటున్నాం, కొన్ని చస్తని అవి పోతని, కానీ సముద్రం ఎట్లాగా అప్పటి నుండి ఇప్పటికి ఎలాగ ఉందో అలాగే ఉన్నది. పరిపూర్ణం కూడా అంటే ఉదాహరణ చెప్పినాడు, సముద్రం పరిపూర్ణం అని కాదు, ఉదాహరణ చెప్పి ఆ పరిపూర్ణం అనేటటువంటిది ఎప్పుడు కూడా ఈ సృష్టికి అంటే దానికే అంటాడు, సృష్టికి పూర్వము సృష్టికి పరమందు సృష్టి ఉన్నప్పుడు సృజన లేక అది ఎట్లా ఉంది? సృష్టికి పూర్వం ఉంది, సృష్టి ఉన్నప్పుడు ఉంది, సృష్టి పోయిన తర్వాత కూడా ఉంటుంది. సృజన లేక సకల దేశములందు సకల కాలములందు సకల వస్తువులందు చలన లేక సావు పుట్టుకలు లేక ప్రాగ్దక్షిణములు పశ్చిమోత్తరములు నాలుగు మూరల మీద నడుము కింద అచలమై ఆద్యాంత శూన్యమై పరిపూర్ణమై బట్ట బయలుగాను ఏది ఉన్నదో అది పరిపూర్ణం అనదు అని చెప్తాడు అక్కడ భద్రాద్రి రామ రామశతకంలో చెప్తాడు. అట్లాంటి పరిపూర్ణాన్ని ఎవరైతే తెలుసుకుంటారో సూది మోపు సందు లేకుండా ఏదైతే ఉన్నదని అని చెప్తాడు. మళ్ళా పలుకును పలుకు రాకను తలపోయిన మన మదికి దగులుగా ఎప్పుడును ములుగుంచు సందు లేక కలిగి ఉన్నదే బట్ట బయలు బెదరాయన్న ఇదిగో చూడు కదలదోయన్న అంటాడు. అంటే ఎట్లా అది ములుగు ములుగుచు సందు లేకుండా కూడా సర్వము నిండి నిబిడీకృతమై ఉండేటటువంటిదే పరిపూర్ణం. కానీ సగం ఉండి సగం లేనటువంటిది పరిపూర్ణం కాదు. ఇప్పుడు సృష్టి ఎట్లా ఉన్నది? నలభై కోట్లు విస్తీర్ణంగానే ఉంది, అంతకు అవతలకు మరి లేదు. అలాగే వాయువు ముప్పై కోట్లు విస్తీర్ణంగా ఉంది, దానికి అవతలకు మరి లేదు. అలాగే అగ్ని ఇరవై కోట్లు విస్తీర్ణంగా ఉంది, అవతల మరి లేదు. జలం పది కోట్ల విస్తీర్ణమే, అంతకు మరి లేదు. పృథివీ కోటి విస్తీర్ణంగానే ఉన్నది. ఇవన్నిటికి హద్దులు ఉన్నాయి. అందుకంటే ఆవర ఆకాశం ఆవరణమని నిరావరణమచలమని మహాత్ములు. ఆవరణంతో కూడుకున్నటువంటిది ఈ ఆకాశం కాబట్టి ఆకాశంలో ఈ గోళాలు, ఈ నక్షత్రాలు నక్షత్రాలు సర్వ సృష్టి అంతా కూడా ఇక్కడ ఈ నలభై కోట్ల యోజనాల్లోనే ఉన్నది. అవతలకు మరి లేదు. అవతల ఉండేది లోపల ఉండేది ఏంటి అంటే అది పరిపూర్ణము. సూది మోపు సందు లేకుండా కూడా పరిపూర్ణము, సర్వము ఉన్నది. అంటే ఇక్కడ ఎరుకంటే ఏమిటి అనేటటువంటిది అయిపోయిందే.
స్పూన్
మరి జయ బోలో సద్గురు మహారాజుకి.
స్పూన్ ఇచ్చే.
కాని.